హాయ్ ఫ్రెండ్స్, ఉగాదికి రంజాన్కి అయితే స్టాక్ అయితే కొత్త స్టాక్ వచ్చింది. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి ఏమేమి వచ్చినాయో. దగ్గర
చూడండి ఫ్రెండ్స్, అన్ని బొట్ట పిల్లలు తెచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇన్ని ఆడాడ పడతాయో ఈడాడ పడతాయో ఫ్రెండ్స్. యా ఉగాది కోసం అని తెప్పించింది ఫ్రెండ్స్.
ఆగండి.
ఇగో
ఇవన్నీ బొట్టు పిల్లలు అనమాట, స్టిక్కర్. ఇవన్నీ కూడా బొట్టు పిల్లలు. ఇవన్నీ ఇట్లా వస్తాయి. అన్నీ ఇందులో ఇట్లా ప్యాక్ చేసి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఇట్లా ప్యాక్ చేసి పంపిస్తారనమాట పైనుంచి. ఇవన్నీ ఒక్కొక్కటి దేని విడదీసి రేట్లు వేసుకొని చదువుకోవాలన్నమాట. అన్ని చాట భారతం లాగా ఉంటుంది ఇవన్నీ కూడా. అన్ని చాలా మోడల్స్ వచ్చినాయి. ఇట్లా వస్తాయి అన్నట్టు. అన్ని చిన్న చిన్న డబ్బాలలో చిన్న చిన్న ఐటమ్స్ ఇట్లా ప్యాక్ చేసి ఇట్లా పంపిస్తారు పైనుంచి. ఇవన్నీ మనం దేని దానికి డివైడ్ చేసుకొని చదువుకోవాలన్నట్టు ఇట్లా వస్తుంది. చిన్న చిన్న ఐటమ్స్ కాబట్టి ఇట్లా దేని దానికి సపరేట్ డ్యామేజ్ కాకుండా ఇట్లా పంపిస్తారు అనమాట ఒక్కొక్కటి. ఇవన్నీ చదివిన తర్వాత ఏ ఐటమ్కి ఐటమ్ నేను ఒక్కొక్కటి వీడియో తీసి మీకు చూపిస్తాను అన్నీ. ఓన్లీ మీకు ఈ ఐటమ్ ఎట్లా పంపిస్తున్నారు ఏంటని చూపించడానికి ఈ వీడియో తీస్తున్నా. చాలా ఐటమ్స్ వస్తుంటాయి ఇట్లా. ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్ దగ్గర రింగ్స్, ఫింగర్ రింగ్స్ ఇట్లా అన్ని చిన్న చిన్న డబ్బాలకి ప్యాక్ చేస్తారు. ఇవన్నీ డివైడ్ చేసి సింగిల్ సింగిల్ ఐటమ్స్ అన్నీ చేసి దేని దానికి పెట్టాలి. ఇవన్నీ బ్యాంగిల్ సెక్షన్ అన్నట్టు ఇట్లా వస్తాయి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ ఇట్లా వస్తాయి. అన్ని రబ్బర్ బ్యాండ్స్ అన్నట్టు ఇట్లా వస్తాయి. ఏ ఎక్స్టెన్షన్స్ ఐటమ్స్ ఇయర్ రింగ్స్ అన్ని ఈ డబ్బాలు పెట్టిర్రు. ఇవన్నీ విడదీయాలన్నట్టు. విడదీసి ఏ ఐటమ్కి ఐటమ్ విడదీసి పెట్టాలి. ఇట్లా ఉంటాయి అన్నీ. ఇట్లా ఇట్లా డివైడ్ చేయాలి. ఇట్లా అన్ని ఐటమ్ మిక్సింగ్ చేసి పెడతారు అన్నీ. ఇవన్నీ డివైడ్ చేసుకొని ఏ ఐటమ్కి ఐటము మనం చదువుకోవాలన్నట్టు. ఇలా క్లిప్పులు దగ్గర అన్న ఇట్లా లిప్స్టిక్ ఇవన్నీ మిక్సింగ్ చేసి వస్తాయి. స్ప్రేలు సెట్ చేసుకోవాలి, చదువుకోవాలి. ఇవి హ్యాండ్ బ్యాగ్స్, చిన్నపిల్లల హ్యాండ్ బ్యాగ్స్. ఇట్లా అన్నీ న్యూ కలెక్షన్ అయితే వచ్చినాయి. హ్యాండ్ బ్యాగ్స్, క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్స్, ఇట్లా అన్ని చాలా రకాల మోడల్స్ వచ్చినాయి.
ఫ్రెండ్స్ చూడండి, చిన్న
ఇక బుడబుడ క్లిప్పులు,
అయితే లప్పలు.
అన్ని రబ్బర్ బ్యాండ్స్, ఇట్లా అన్ని రబ్బర్ బ్యాండ్స్ కొత్త మోడల్స్, ఇట్లా ప్లక్కర్స్, నెయిల్స్ ఇవన్నీ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నేను విడదీసి ఏ ఐటమ్స్ ఐటమ్స్ చదువుకున్న తర్వాత ప్రతి ఒక్క ఐటమ్స్ విడదీసి నేనైతే వీడియోస్ పెడతాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా పెళ్లి బొట్టు పిల్లలు, ఇలా స్టిక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు.